పరిశుద్ధమైన మాటలను ధ్యానించే భాగ్యం మాకు అనుగ్రహించినందుకు తమ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. మా ప్రభువును బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నాయనా తండ్రి అని పిలిచే యోగ్యత మా ప్రభు త్యాగం వల్లనే మాకు లభ్యమైనది తండ్రి. ఆయన సహవాసం బహు విశేషమైనది తండ్రి. ఆయన పరిపాలన అతి శ్రేష్టమైనది తండ్రి. ఆ విధానంలో మమ్మలను భద్రపరుస్తూ మీ మాటల్ని ఎల్లవేళలా మేము ధ్యానిస్తూ ఆ విధానముగా నడుచుకోవాలని ఓ మంచి మనస్సాక్షి గద్దింపు కలిగిన వారిమై ఉండటానికి మాలో పరిశుద్ధాత్మను వరమును ఇచ్చినందుకు, పరిశుద్ధాత్మను బట్టి ఆయన ప్రేరణ, ఆయన ప్రోత్సాహం, ఆయన గద్దింపును బట్టి కూడా తమ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దయగల తండ్రి, ఇక్కడున్న సహోదరుడు వాసుదేవరావు గారు మరి వారి ప్రోత్సాహంతో సహోదరుల్ని మణికుమారి గారిని, టి విజయ్ కుమార్ గారిని ఆహ్వానించి, అనేక సువార్తలను ఆహ్వానించి ఆత్మ సంబంధమైన బలమును ప్రేరణ కలిగించుకోవడానికి వాసుదేవరావు గారు చక్కటి ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి తమ పరిశుద్ధ నామమునకు స్తుతులు తండ్రి. వాసుదేవరావు గారికి కావలసిన ఆరోగ్యం తండ్రి, వారి కుటుంబాన్ని దీవించి తండ్రి, ఆయనకున్న అస్వస్థతను ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చేటట్లు సహాయం దయచి తండ్రి. దయగల తండ్రి, ఈరోజు మాతో మాట్లాడిన సహోదరులు ఇరువురిని ఆశీర్వదించి కాపాడుతండి. తమ పరిశుద్ధ లేఖనములను అనుసరిస్తూ సవివరముగా మా మనసులకు మా హృదయాల్లో భద్రపరుచుకునేటట్లుగా వారు బోధించగలిగేటట్లు వారిని సిద్ధపరచుతండి. రానుద్దేశించిన వారు త్వరలో రావడానికి వారి ప్రయాణంలో మీ సహాయం దయచేసి కాపాడుతండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వారిని అధ్యక్షులుగా ఉండి నిర్వహించే వారికి కావలసిన సమయస్ఫూర్తినిచ్చి కాపాడుతండి. మిమ్మలను స్తుతించటంలోనూ మీ మాటలను ధ్యానించటంలోనూ ఈ రోజంతట్లో ఈ పగటి పూట అంతట్లోనూ మమ్మలను దీవించి కాపాడుతావని, వాక్యాలు చెప్పలేని సహోదరులకి కావలసిన ప్రతి విధమైన సమయస్ఫూర్తినిచ్చి దీవిస్తావని, మా అందరిపై మీ ఆశీర్వాదాల నుంచి నీవే మహిమా ఘనతే పొందుతావని మా రక్షకుడును తమ కుమారుడైన క్రీస్తు యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.